మాట్లాడకు అసలు.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహ. నేడు శ్రీరాముని జన్మదినోత్సవ వేడుకల సందర్భంలో శ్రీరాముణ్ణి కొలుస్తూ ఆరాధిస్తూ వారు ఆదర్శమూర్తి, మర్యాద పురుషోత్తముడు. సృష్టి ప్రారంభమై కూడా 200 కోట్ల సంవత్సరాలు అయినాయి. ఎందరో మహాపురుషులు ఈ పృథ్వీపై జన్మించారు. అందులో శ్రీరామచంద్రుడు 9 లక్షల సంవత్సరాల క్రితం జన్మించిన ఆదర్శప్రాయుడు. చక్కని పరిపాలనలో ప్రజలు అందరూ సంతోషంతో జీవనం సాగించాలని కోరుకునేవారే. నేడు కూడా అట్టి రామరాజ్యము కావాలని కోరుచున్నారు. మనము అట్టి శ్రీరాముణ్ణి వాల్మీకి రామాయణం చదివి తెలుసుకోవలసిన అవసరం ఎంతగానో ఉన్నదని చెప్పి కూడా మీ అందరితో తెలియజేసుకుంటున్నాను. శ్రీరాముడు ఒక సోదరునితో ఏ విధంగా మెదలాలి అనేటువంటిది కూడా మనకు తెలియజేశాడు. గురువులతో ఏ విధంగా ఉండాలి అని తెలియజేశారు. సాధువులతో, సామాన్య ప్రజలతో ఏ విధంగా మెదలాలి అనేటువంటిది కూడా మనకు తెలియజేశాడు. అదేవిధంగా తల్లిదండ్రులతో, బంధువర్గముతో ఏ విధంగా ఉండాలి అనేటువంటిది కూడా వారు ఆదర్శప్రాయుడు. భర్త భార్య ఏ విధంగా నడుచుకోవాలి అని కూడా మనందరికీ తెలియజేశాడు. అదేవిధంగా వన్య ప్రాణులతో, పశుగణముతో శ్రీరాముడు నిత్యము యజ్ఞము చేసేవాడు. కావున మనమందరము కూడా యజ్ఞము చేద్దాము. అట్లీస్ట్ కాకపోయినా ఒక ఆవు నెయ్యితోటి దీపాన్ని వెలిగించి ఆ ప్రభువుని జ్ఞాపకం చేసుకుంటూ గాయత్రి మంత్రంతో మనము ఆ యొక్క దీపాన్ని వెలిగించినట్టయితే మనందరకు బాగుంటుందని చెప్పి కూడా ఈ శ్రీరాముని జన్మదినోత్సవ వేడుకల సందర్భంలో మీకు తెలియజేస్తున్నాను. ఓం నమస్తే. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.